హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఇష్టపడే వ్యక్తి అసలు నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా, తను జెన్యూనా కాదా, ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అలాగే మేనిఫెస్టేషన్ 1-to-1 classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. So ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీరు ఈ పర్సన్ని చాలా చాలా ఇష్టపడుతూ ఉండొచ్చు, బట్ ఈ పర్సన్ నుంచి మీకు మిక్స్డ్ సిగ్నల్స్ వస్తూ ఉంటే, తను మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అనే డౌట్ మీకు ఉంటే, లేదా మీ పర్సన్ తన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోకుండా టైం డిలే చేస్తూ ఉంటే, సో ఈ రీడింగ్ మీకోసమే. అసలు మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా లేదా చూద్దాం. తను మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా లేదా, తన ఫీలింగ్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. మీరు రాసి పేరు వచ్చినా రాకపోయినా మీరు టెన్షన్ పడక్కర్లేదు. మీకు రీడింగ్ రెజొనేట్ అయిందా లేదా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ రాసి పేరు కూడా వస్తే అది బోనస్ అనుకోవాలంతే. సో చూద్దాం అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం ఫస్ట్. దాన్ని బట్టి తను మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అన్నది తెలుస్తుంది. And me person present energy, Tower, under the deck Knight of Cups. Yes, మీ పర్సన్కి మీరంటే ఇష్టం అయితే ఉంది, కానీ అట్ the same time భయం కూడా ఉందండి. సో మీది ఏ రిలేషన్షిప్ నాకు తెలీదు. మేబీ కొంతమంది మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది అన్మ్యారీడ్ అయితే ఓకే. సో మీ పర్సన్కి అదర్ లైక్ ఫ్యామిలీ ఇష్యూస్ నుంచి ఏమన్నా ఫ్యామిలీ ఇష్యూస్ ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఇలాంటి భయాలు ఉండొచ్చు. ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండి వేరే రిలేషన్షిప్లో ఉంటే, సో మీ పర్సన్ ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాం, సో ఇది కరెక్ట్ కాదేమో, సో ఒక రకమైన భయం ఉంది మీ పర్సన్కి ఖచ్చితంగా. Because Nine of Wands and Two of Swords. So ఎవరైతే మ్యారీడ్ అయ్యి ఉండి వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారో, సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ ఈ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలా వద్దా అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారండి. అండ్ టవర్, ఎందుకంటే ఈ రిలేషన్షిప్కి ఎంత చేసినా రేపు పొద్దున ఫ్యూచర్ ఉంటుందో లేదో తెలియదు, ఎమోషనల్ అటాచ్మెంట్ అయిపోతాము, ఇది థర్డ్ పార్టీ.
అని చాలా ఆలోచనలు ఉన్నాయి. బట్ ఎవరైతే అన్మ్యారీడో రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ అంటే మీ రిలేషన్షిప్కి మిగతా వాటి వల్ల ఏమైనా ఇష్యూస్ వస్తాయా, లైక్ ఫ్యామిలీస్ కావచ్చు, లేదా కెరియర్ వైజ్ కావచ్చు, ఫ్యామిలీస్ ఒప్పుకుంటారా లేదా, అలా ఎక్కువగా ఊహించుకొని భయపడుతున్నారు ఎవరైతే అన్మ్యారీడో. ఊహించుకుని అంటే కొన్ని మందికి నిజంగానే అలాంటి ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా. సో మ్యారేజ్ వరకు మేము వెళ్తామా లేదా, లేదా మా రిలేషన్షిప్ మొత్తం బ్రేక్ అయిపోతుందా అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ 2 కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఉన్నారు నాకు. Because one third పార్టీతో డీల్ చేస్తున్నవారు, one married people and one unmarried people. But మీ పర్సన్కి మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఇక్కడ ఖచ్చితంగా మీతో ఉండాలి అనే ఒక ఫీలింగ్ అయితే ఉందండి. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ కావాలి అనే ఒక ఫీలింగ్ అయితే ఉంది. అందుకే Ace of Pentacles, Ace of Wands. So new beginning, మీతో ఒక ప్యాషన్ అన్నది ఫీల్ అవుతున్నారు, ఒక అట్రాక్షన్ అన్నది ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీతో రిలేషన్ కావాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని ఒక ఇంటెన్షన్ అయితే ఉంది. ఇక్కడ రాంగ్ ఇంటెన్షన్ అయితే నాకేం కనిపించట్లేదు, కానీ ఒక ఫియర్ఫుల్ ఎనర్జీ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్. ఎస్, మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా. బట్ తను ఎక్కువగా ఈ రిలేషన్షిప్లో ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో దానివల్ల తను స్టక్గా ఫీల్ అవుతున్నారు. మీ ఫీలింగ్స్ చూద్దాం. Death card, Five of Cups, Six of Swords and Page of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, especially Scorpio or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో చూసారా, మీరు మాత్రం చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు because Five of Cups. So me person మీకు సరిగ్గా లైక్ క్లారిటీ ఇవ్వకపోవడం, అంటే రిలేషన్షిప్ ఉంటుందా ఉండదా, మీకు మిక్సర్ సిగ్నల్స్ ఇస్తున్నారు, అందుకే మీరు చాలా సఫర్ అవుతున్నారు. సో మీకు రిలేషన్షిప్ ఉంటుందా ఉండదా అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఉండాలా లేదా రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలా, because మీకు ఫ్యూచర్ ఏమి కనిపించినప్పుడు చాలా డిసప్పాయింట్మెంట్గానే ఉంటుంది. సో మీరు ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నారు. సో రైట్ నో కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకే సైకిల్లో ఒకే ప్యాటర్న్లో మీరు మూవ్ అవుతూ ఉన్నారు. సో మీకు ముందుకు వెళ్ళాలో తెలియట్లేదు, అలాగే ఈ రిలేషన్షిప్లో ఉండిపోవాలో తెలియట్లేదు. సో మీరు చాలా చాలా లో ఎనర్జీలో అయితే ఉన్నారు. ఒకసారి ఇక్కడ డెత్ కార్డుని క్లారిఫై చేద్దాం. సి, నేను ఏదైతే చెప్పాను, సో ముందుకు వెళ్ళాలో తెలియట్లేదు, అలాగే ఈ రిలేషన్షిప్లో ఉండాలో లేదో తెలియట్లేదు, స్టక్ ఎనర్జీ. సో మీరు మొత్తం ఇక్కడ చూసారా, దీని నుంచి బయటికి వెళ్ళాలి అన్నా సరే మీకు మార్గం కనిపించట్లేదు. చాలా చాలా స్టక్ ఎనర్జీ.
ఫర్దర్గా మీ పర్సన్ యాక్షన్ ఎలా ఉంటుంది? అసలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? Hanged Man, King of Cups and Seven of Pentacles. Action తీసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది ఖచ్చితంగా. ఇమీడియట్ మీకు క్లారిటీ అయితే ఇప్పుడు మీరు ఏ ఉద్దేశంతో ఈ వీడియో చూడడం స్టార్ట్ చేశారో, ఎస్ ఇష్టమైతే ఉంది, అదైతే క్లారిటీ వచ్చింది మీకు. బట్ ఫర్దర్గా ఇందులో స్టెబిలిటీ వస్తుందా లేదన్న చూద్దాం. బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు because Seven of Pentacles and Hanged Man. ఈ టూ కార్డ్స్ చూడండి. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే స్టక్ ఎనర్జీ. సో మీ పర్సన్ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. సో మీరు వెయిట్ చేయాల్సిందే. మీ పర్సన్ కూడా కొంచెం టైం తీసుకుని క్లారిటీ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ రైట్ నో తను మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద స్పై చేస్తున్నారు. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా ఉంచుతున్నా, బట్ మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే దాని మీద అయితే ఆరా తీస్తున్నారు ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరేం చేయాలనుకుంటున్నారు ఇటువంటి సిచ్యువేషన్లో చూద్దాం. The Fool, the Sun and Three of Swords under the deck Queen of Swords. So మీరేం చెయ్యాలి అనుకుంటున్నారు అంటే మీకు ఖచ్చితంగా ఈ పర్సనే కావాలి. సో మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు, ఖచ్చితంగా మీకే ఈ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తారని ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఈ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకోవడం లేదు, మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. బట్ 24/7 మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, బట్ మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఇష్టపడట్లేదు. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఒక్కొక్కసారి చాలా నెగిటివ్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్స్ అని ఉండొచ్చు. బట్ మీకు ఈ రిలేషన్షిప్ కావాలి ఖచ్చితంగా. సో ఇంకా ఎక్కడో మీకు ఒక హోప్ అనమాట, మీ రిలేషన్షిప్ ఖచ్చితంగా మళ్ళీ న్యూ రీయూనియన్ అవుతుంది, మళ్ళీ మీరిద్దరూ కలిసి ఉంటారు. సో మీరు అదే హోప్తో బతుకుతున్నారు ఖచ్చితంగా. సరే, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం.
Queen of Swords and Ten of Cups and Knight of Pentacles. మీరు మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. మీరైతే రైట్ నో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. అలాగే మీ అంతటా మీరు కమ్యూనికేట్ చేసి మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలని కూడా అనుకోవడం లేదు. మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. సో మీరు పేషెన్స్గా అయితే వెయిట్ చేస్తున్నారు. సో అసలు మీ ఇద్దరి మధ్య అవుట్కమ్ ఏమొస్తుంది? సో ఎస్, మీ పర్సన్ అయితే మీరు నమ్మచ్చండి, తనకు మీరంటే ఇష్టం ఉంది. ఇక్కడ నాకు ఎక్కడ చీటింగ్ అనే ఒక ఇదైతే ఏం కనిపించడం లేదు. సో మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందా లేదా అన్న చూద్దాం. The Star, Eight of Pentacles and Four of Wands under the deck the Hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, are Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఖచ్చితంగా మీ ఇద్దరికి రియూనియన్ కావాలి. ఈ రిలేషన్షిప్ అయితే ఇక్కడితో ఎండ్ అవ్వలేదు. ఖచ్చితంగా ఫర్దర్గా అయితే మంచి గ్రోతే కనిపిస్తుంది ఇందులో. Because అన్ని పాజిటివ్ కార్డ్స్. ఇద్దరు ఈ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు, ఎక్కడ చీటింగ్ అన్నది లేదు. బట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా మీరు ఇద్దరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఎప్పుడు మన థాట్స్ని బట్టే మన రిలేషన్షిప్ ఉంటుందండి. Because thoughts creates our reality. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. యా, క్లారిఫికేషన్ కూడా ఖచ్చితంగా మీరు మళ్ళీ కమ్యూనికేట్ చేసుకుంటారు. ఇద్దరూ కలిసి రిలేషన్షిప్లో ఎలా ముందుకు వెళ్ళాలని డిస్కస్ చేసుకుంటారు. చాలా ప్యాషన్ ఉంది. సో ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అయితే ఇక్కడితో ఎండ్ అవ్వలేదు, ఒక మంచి అవుట్కమే వచ్చింది. సో యాక్షన్ తీసుకోవడంలో లేట్ అయినా సరే ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటారో అక్కడి నుంచి రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఖచ్చితంగా అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎస్, మీ పర్సన్ జెన్యూనే. మీరు ఇష్టపడుతున్నట్టే మీ పర్సన్ కూడా ఇష్టపడుతున్నారు. So yes, it is worth waiting for. So ఈ రిలేషన్షిప్ ఇప్పుడు వర్క్ అవ్వట్లేదు, సో వెయిట్ చేయాలనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూడండి. Hierophant, Page of Pentacles, Queen of Swords and Ten of Wands. So ఎవరైతే ఓవర్గా వర్క్ చేస్తున్నారో రైట్ now, working ఎవరైతే వర్కింగో, సో మీరు హెవీ బర్డెన్ ఫీల్ అయితే మీ వర్క్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోండి. మొత్తం రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవద్దు. అండ్ చాలా హానెస్ట్గా ఉండండి. సో ట్రూత్ ఏదైనా ఉంటే ట్రూతే మాట్లాడండి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కూడా వస్తుంది. అండ్ the హెర్ఫెంట్ ఏంటంటే మీరు ఏదైనా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలన్నా లేదా ఉన్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలన్నా ఇది కరెక్ట్ టైం. అలాగే ఎవరైనా స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలన్నా ఇది కరెక్ట్ టైం. సో దాని మీద కూడా ఫోకస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఎవరైతే వర్కింగ్ ఉన్నారో ఖచ్చితంగా మీరు చాలా చాలా మనీ ఎర్న్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది. ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం.
సో ఎవరైతే టాక్సిక్ పీపుల్ ఉంటారో వాళ్ళని మీ లైఫ్ నుంచి దూరం పెట్టండి, అది చాలా చాలా important. Door to romance, yes, ఒక న్యూ సైకిల్ అయితే మీ లవ్ లైఫ్లో మళ్ళీ బిగిన్ అవుతుంది. Romantic life and happy family. So మీలో చాలామంది రైట్ now మీ ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే వెరీ వెరీ సూన్ మీరు స్పెండ్ చేస్తారు. అండ్ జర్నీ, మీలో కొంతమందికి ట్రావెలింగ్, అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ అయితే వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఏదైతే మీ సిచ్యువేషన్లో ఆర్ మీ లైఫ్లో జరుగుతుందో ఇదంతా పార్ట్ ఆఫ్ your journey అనమాట. Take time to breathe out. ఎవరైతే కన్సిస్టెంట్గా వర్క్ చేస్తూనే ఉంటారో, మీ గురించి మీరు టైం తీసుకోరో, ఈ మెసేజ్ వాళ్ళకి. మీకోసం కొంచెం టైం తీసుకోండి, మీకోసం మీరు బ్రతకండి, అది చాలా చాలా important. You are good enough, full moon in Virgo. So ఎవరైతే ఎవరికి వాళ్ళు నేను అంటే మంచి వాళ్ళని కాదు, నేను గుడ్ ఎనఫ్ అంటే ఏదన్నా సాధించాలంటే నేను దానికి సరిపోతానా లేదా, సో మీ గురించి మీరు తక్కువ చేసి మాట్లాడుకుంటారు. ఈ మెసేజ్ మీరు ఎప్పుడు అలా మాట్లాడుకోవద్దు. You are good enough అంటే ఎస్, మీరు అన్నిటికీ వర్తబులే. సో ఎప్పుడు మనం ఎలా మనం చూసుకుంటామో ఎదుటి వ్యక్తి కూడా అలాగే రియాక్ట్ అవుతారు. And surrender to the divine. ఏదైతే మీకు కొన్ని ప్రాబ్లమ్కి సొల్యూషన్ రావట్లేదో అలాంటివన్నిటిని డివైన్కి కానీ యూనివర్స్కి కానీ సరెండర్ చేసేయండి. నెక్స్ట్ ఆన్సర్ ఏమొస్తుందో చూడండి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి, బట్ ఎఫర్ట్స్ పెట్టాలి. And 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you.